ఇటీవల భూకంపాలు చాలా చోట్ల సంభవిస్తున్నాయి. టర్కీ, జపాన్, నేపాల్, ఇండోనేషియా ఎక్కడ చూసినా భూకంపాల వార్తలే వినిపిస్తున్నాయి. ఈ భూకంపాల వల్ల వేల మంది ప్రాణాలు కోల్పోతున్నారు, భవనాలు కూలిపోతున్నాయి. కానీ మనం ఒక ప్రశ్న ఆలోచిద్దాం, అసలు ఈ భూకంపాలు ఎలా ఏర్పడతాయి? హైదరాబాదులో భూకంపాల భయం ఉందా? హైదరాబాద్ సురక్షితమైన నగరమా? తెలుసుకుందాం. భూమి 4 లేయర్స్గా ఉంటుంది. Inner core, outer core, mantle, crust. Crust అనేది ఎర్త్ టాప్ సర్ఫేస్ నుంచి 100 కిలోమీటర్స్ లోతు వరకు ఉంటుంది. మ్యాంటల్ 101 కిలోమీటర్స్ నుంచి 2900 కిలోమీటర్స్ వరకు ఉంటుంది. ఔటర్ కోర్ 2900 కిలోమీటర్స్ నుంచి 5100 కిలోమీటర్స్ వరకు ఉంటుంది. ఇన్నర్ కోర్ 5100 కిలోమీటర్స్ నుంచి సుమారు 6378 కిలోమీటర్స్ వరకు ఉంటుంది. భూమి పైకి చాలా ప్లెయిన్గా కనిపిస్తుంది, కానీ నిజంగా అలా ఉండదు. అది టెక్టానిక్ ప్లేట్స్గా విభజించబడి ఉంటుంది. ఈ టెక్టానిక్ ప్లేట్స్ మాంటిల్ సర్ఫేస్ నుంచి ఉంటాయి. నీటిపై తేలియాడే ఆబ్జెక్ట్లా ఈ టెక్టానిక్ ప్లేట్స్ కదులుతూ ఉంటాయి. ఒక ఏడాదికి సుమారు 1.5 నుంచి 5 సెంటీమీటర్ల వరకు మాత్రమే కదులుతాయి. కనుక వీటిని మనం గమనించలేము. కానీ కొన్ని సందర్భాల్లో ప్లేట్స్ ఒకదానికొకటి గట్టిగా ఢీకొట్టినప్పుడు లేదా సపరేట్ అయినప్పుడు భారీ శక్తి విడుదలవుతుంది. దాని ప్రభావంగా భూకంపం సంభవిస్తుంది. పై 27 ప్రధాన టెక్టానిక్ ప్లేట్స్ ఉన్నాయి. 90% భూకంపాలు ఈ ప్లేట్స్ ఎడ్జెస్ వద్దనే సంభవిస్తాయి. భూకంపాలను రిక్టర్ స్కేల్తో కొలుస్తారు. దీని ప్రకారం మ్యాగ్నిట్యూడ్ 6 పాయింట్స్ కన్నా తక్కువ నమోదైతే చిన్న భూకంపాలు, బలమైన భవనాలకు పెద్దగా నష్టం ఉండదు. అదే మ్యాగ్నిట్యూడ్ 6.1 నుంచి 6.9 వరకు నమోదైతే 100 కిలోమీటర్స్ రేడియస్లో ఉన్న చిన్న భవనాలకు నష్టం జరుగుతుంది. మ్యాగ్నిట్యూడ్ 7.0 నుంచి 7.9 వరకు నమోదైతే అది పెద్ద భూకంపం. మ్యాగ్నిట్యూడ్ 8 పాయింట్స్ నుంచి 8.9 వరకు నమోదైతే విపరీతమైన నష్టం, భారీ భూకంపంగా పరిగణించవచ్చు. మ్యాగ్నిట్యూడ్ 9 పాయింట్స్ కన్నా ఎక్కువ నమోదైతే అత్యంత ప్రమాదకరం, తీవ్ర నష్టం జరుగుతుంది. చరిత్రలో అత్యంత భారీ భూకంపం 1960లో చిలీలో 9.5 తీవ్రతతో నమోదైంది. సునామీ ఎలా ఏర్పడుతుంది?
సాధారణంగా సునామీలు అగ్నిపర్వతాలు పేలినప్పుడు, సముద్రంలో టెక్టోనిక్ ప్లేట్ ఢీకొన్నప్పుడు భూకంపం వల్ల ఊహించని శక్తి సముద్రానికి వెళితే వాటర్ లెవెల్ పెరుగుతుంది. దానితో వాటర్ వేవ్స్ అత్యంత వేగంగా పయనిస్తూ తీర ప్రాంతాలను తాకి సునామీగా మారుతుంది. భూకంపాలకు ప్రధానంగా ప్రభావిత ప్రాంతాలు హిమాలయాలు, జపాన్, కాలిఫోర్నియా, ఇండోనేషియా, టర్కీ. ఇవన్నీ ప్రమాదకర భూకంప ప్రాంతాలు. కానీ మన హైదరాబాద్ పరిస్థితి ఏంటి? హైదరాబాద్లో భూకంపాల ముప్పు ఉందా? భారతదేశం జోన్ 1 నుంచి జోన్ 5గా భూకంప ప్రమాదానికి విభజించబడింది. జోన్ 5 అత్యంత ప్రమాదకరం, హిమాలయాలు. జోన్ 4 మోస్తరు ప్రమాదకరం, గుజరాత్, అస్సాం. జోన్ 3 మోస్తరు ముప్పు, చెన్నై, బెంగళూరు. జోన్ 2 తక్కువ ముప్పు, హైదరాబాద్, ముంబై, విశాఖపట్నం. జోన్ 1 అత్యంత సురక్షితం. హైదరాబాద్ జోన్ 2లో ఉంది, అంటే ఇక్కడ భూకంప ముప్పు తక్కువ. హైదరాబాద్ భూమి డెక్కన్ బసాల్ట్ రాక్తో ఏర్పడింది కాబట్టి భూకంప ప్రభావం చాలా తక్కువగా ఉంటుంది. గత 100 ఏళ్లలో హైదరాబాద్లో ఏ పెద్ద భూకంపం రాలేదు. అపార్ట్మెంట్ వీస్ ఇండిపెండెంట్ హౌసెస్ భూకంప సమయంలో ఏది సురక్షితం? అపార్ట్మెంట్స్ భూకంపానికి బలంగా నిర్మించబడిన భవనాలు అయితే సురక్షితం. కానీ హైరైజ్ బిల్డింగ్స్ ఎక్కువ సున్నితంగా ఉంటాయి. భూకంప తీవ్రత ఎక్కువైతే ప్రమాదకరం. ఇండిపెండెంట్ హౌస్ తక్కువ అంతస్తులు ఉండటంతో ప్రమాదం తక్కువ. అయితే నిర్మాణం బలహీనంగా ఉంటే సురక్షితం కాదు. కాబట్టి భూకంప ప్రాంతాల్లో ఉండే భవనాలు ఎర్త్క్వేక్ రెసిస్టెంట్గా ఉండాలి. హైదరాబాద్ భూకంప ప్రమాదం చాలా తక్కువ. మీరు సురక్షితంగా ఉన్నారు. కానీ భవనాల నిర్మాణ నిబంధనలు పాటించడం ముఖ్యం. అత్యవసర సందర్భాల్లో భద్రతా చర్యలు తెలుసుకోవడం మంచిది. భద్రతా చర్యలు పాటించి సురక్షితంగా ఉండండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.